మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపాలిటీలో పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటి చెట్లను సంరక్షించాలని, భవిష్యత్తు తరాలకు స్వచ్ఛమైన గాలిని అందించాలని బీజేపీ నాయకులు అన్నారు. నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 9, 10 వార్డుల్లో శుక్రవారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సూచన మేరకు హరితహారం కార్యక్రమాన్ని నిర్వహించారు. కాలనీలోని పలు ప్రాంతాల్లో మొక్కలు నాటారు. కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ రమణారావు, 9వ వార్డు కౌన్సిలర్ రాజేందర్, 10వ వార్డు కౌన్సిలర్ భూషేష్, 10వ వార్డు కౌన్సిలర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సత్తయ్య గారు ఆధ్వర్యంలో పూట ఈరోజు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి జూలై 6వ తేదీ సందర్భంగా దేశ ప్రధాని గారి ప్రధానమంత్రి పిలుపు మేరకు అమ్మ పేరుతో ప్రతి ఒక్క వ్యక్తి ఒక మొక్క నాటాలని చెప్పి ఒక మంచి కాన్సెప్ట్తోని నరేంద్ర మోడీ గారు ఏ పిలుపిచ్చారో ఆ పిలుపుని తీసుకొని ఈరోజు 274, 275 బూత్ లోపల మొక్కలు నాటడం జరిగింది. ఈ మొక్కలు నాటడమే కాదు, ఈ మొక్కలను పరిరక్షించే బాధ్యత కూడా మేము తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మొక్కలు ప్రకృతికి, మొక్కలు ఉంటేనే ఆక్సిజన్ వస్తుంది కాబట్టి చెట్లు అనేది ఉంటే అమ్మ ఏ విధంగా అయితే మనల్ని పెంచుతుందో ప్రకృతి కూడా మనం ప్రకృతి వల్ల కూడా మనం పెరుగుతాం కాబట్టి అమ్మ పేరుతో ఒక చెట్టు పెడుతున్నాం కాబట్టి డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ.